ఆ నీళ్ళకి వరమైన ఎట్లనే అవుతాం.
మేస్త్రి వాళ్ళకు పని వాళ్ళకు చాయ్ పెట్టి చెప్పలేకపోతున్నా, మరీ ఘోరంగా పెడుతురు.
వాళ్ళ ఫోటోనే ఉండదు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేనైతే మంచిగా లేను. పొద్దుమిక నుంచి 2-3 కామెంట్లు పెట్టిర్రు బ్యాడ్ కామెంట్ల గురించి. వీటి గురించి నేను చెప్పాలని అనుకుంటున్నా. సప్పుడు దాకా ఇంకా కూడా పెడతారు కదా, అందుకే ఒక సమాధానం ఇవ్వాలని అనుకుంటున్నా. ఫస్ట్ నా గురించి చెప్తా. అంటే మొదటి నుంచి చూసే వాళ్ళకు తెలుస్తుంది, కానీ కొత్త చూసే వాళ్ళు ఉంటారు కదా దోస్తులు. ఒక ప్రశ్న అడుగుతా మిమ్మల్ని. మొదలైతే నా వీడియోలు ఎక్కడెక్కడ నుంచి చూస్తుర్రో, అంటే మీ ఊర్లో ఉంటాయి కదా పేర్లు, అవి కామెంట్లో చెప్పండి మీకు ఇష్టమైతేనే. అది కూడా బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళకు కూడా తెలుస్తుంది కదా ఎక్కడి నుంచి చూస్తుర్రు అనేది. మేము ఇల్లు కడుతున్నాం ఇక్కడ. అంటే నిన్న మొన్న వీడియోలు పెట్టినా చూడని వాళ్ళు ఉంటే చూడండి. నాకు తెలిసిన టిప్స్ చెప్తున్నా, నాకు తెలిసినవి అని చెప్తున్నా. కొత్తగా కూడా ఇల్లు కట్టుకుంటే కూడా తెలుస్తుంది కదా అని ఉద్దేశం అంతే. మేము ఇప్పుడు ముందుగా ఉన్న ఇల్లు ఉంది కదా, ఇప్పుడు కట్టేది 40 కిలోమీటర్ల దూరం వచ్చి కడుతున్నాము. మొదట్లో తిరిగిన ఇక్కడ అక్కడ తిరిగిన, ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసినాము ఇల్లు. అంటే ఏప్రిల్లో 15 రోజులు తిరిగినా నా వల్ల కాదు, అయితలేదు అని. ఈ బస్సులలో ఫ్రీ బస్సులలో రావాలంటే సావు మరణం ఉంది. బస్సులు దొరకవు, బస్సులు ఆపరు, ఎక్కినా కూడా జాగలు దొరకవు కూకుందామంటే. ఈ ఎండ ఉబ్బరం ఎట్లుంది మీకు కూడా తెలుసు కదా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అంత దూరం నుంచి జర్నీ చేయాలంటే నా వల్ల కాదని ఇక్కడ రూమ్ తీసుకున్నాం దగ్గరనే. అది కూడా రేకుల రూమ్. రేకుల రూమ్ చూపిరా. పగటిలు అయిందనుకో అసలు ఎండతో ఉండలేకపోతున్నాము. మళ్ళీ ఇదంతా తిప్పినట్టు అవుతుంది. అలా అలవాట్లేదు. పెంకుటిల్లు బంగ్లా అలవాటు ఉంది కానీ ఈ రేకులు అయితే మాకు అస్సలు అలవాటు లేదు. అలవాటు లేకుండా ఉంటున్నాం మేము, పిల్లలు మేము భరిస్తున్నాము, కుటుంబం మొత్తము. ఒకటి ఏంటంటే నేను దగ్గరుండి ఇల్లు కట్టించుకోవాలని అనుకుంటున్నా. పెడుతుంటే మీ వాచ్మెన్ని, మళ్ళా మీ వాచ్మెన్ పెట్టినా కూడా నేను రావాలి కదా, దినమైతే తిరగాలి తప్పదు. దగ్గర లేదు, 10 కిలోమీటర్ల దూరం ఉంటేనేమో తిరగొచ్చు. 40 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి రావడం పోవడం అంటే కష్టం కదా. పిల్లలు కూడా హాస్టల్కి వచ్చి వాళ్ళని కూడా చూసుకోవాలి. ఎన్ని ఉంటాయి చెప్పండి ఇంట్లో ఉండేటోళ్ళకు. comment ఏమని పెడుతారంటే నువ్వు వాచ్మెన్ లాగా పని ఎందుకు చేస్తున్నావు అని అంటారు. నా ఇంటికి నేను చేసుకోవడం వాచ్మెన్ లాగానా?
మీరు కూడా దగ్గరలో ఇల్లు కట్టే ఉండొచ్చు. దగ్గర తిరగనీకే ఎంత కష్టం ఉంటుంది. ఇదంతా తిరగొద్దు అనుకోనే ఇక్కడ దగ్గరలో ఉన్నాము కన్స్ట్రక్షన్ కి.
బయట అయితే ఏడ కూడా ఎండనే ఉంది, నీడ అనేది చెట్టు అనేది ఏది లేదు. చూపిస్తే ఇప్పుడు వీడియో అయిపోయినాక. మొన్న కూడా పెట్టిరు, నేను చెప్పినా కూడా పిల్లలకు పని ఎందుకు చెప్తున్నావు అని బుడ్డ వీడియో చేసినా మళ్ళీ పెట్టిరు పిల్లలకు పని ఎందుకు చెప్తున్నావు అని. అవన్నీ కామెంట్లు స్క్రీన్ మీద పెట్టలేకపోతున్నా, ఎందుకంటే ఇక బాగుండదు. నేనే చదివినా బాధపడుతున్నా, మళ్ళీ మా వాళ్ళు చూసి అదంతా ఎందుకు అన్నట్టు ఊకుంటున్నా.
పిల్లలకు పని ఎందుకు చెప్తున్నా అంటే పిల్లలకు పని చెప్పొద్దా? మేమందరం రాళ్ళు మోస్తున్నామా, రాళ్ళు కొడుతున్నామా, గుట్టలు మోస్తున్నామా, నాకు అర్థం కాదు. ఆడ నిలబడితేనే పని చేసినట్టు అవుతుంది. మా పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే ఆడుండుంటే ఇంత కూడా ఎండ రాకపో మా ఇంట్లో, పాతింట్లో ఉండుంటే ఈడ మొత్తం అదే ఉంది. ఈడ చూసినా కూడా మళ్ళా ఇంట్లోకి వచ్చి నిమ్మడంగా ఉందామంటే రేకులు. ఇక 12 అవుతుంది, ఇక స్టార్ట్ అవుతుంది అనమాట వేడి. ఇప్పటి నుంచి 4 గంటల వరకు అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం. ఏం చేయాలనేది మాకు కూడా తెలుస్తలేదు. అయినా కొన్ని రోజులే కదా భరించాల్సిందని అనుకుంటున్నాము.
మేస్త్రి వాళ్లకు పని వాళ్లకు చాయ్ పెట్టియాలి, కూల్ డ్రింక్స్ అవన్నీ అరుచుకుంటా వీడియోలు తీసుకుంటా యూట్యూబ్లో పెడుతున్నా. అది కూడా ఏ రోజు ఆ రోజు పెట్టనీకే ప్రయత్నిస్తున్నా. నేను వీడియోలు చేసేది నా సాటిస్ఫాక్షన్కి, నాకు మంచిగా అనిపిస్తుంది. యూట్యూబ్ రన్ చేయాలనేది చాలా ఇష్టం నాకు. 3 ఏండ్ల కష్టం ఇది. అట్లనే శాలరీ కూడా వస్తుంది, అందుకే ఇష్టంగా చేస్తున్నా ఎంత కష్టమైనా కూడా. ఏ కామెంట్లల్లా ఇట్లా అవుతున్నావు అట్లా అవుతున్నావు ఘోరంగా తెలుసు, నేను ఎట్లయినా ఇట్లా అవుతాం ఎండ ఘోరమైనా అని తెలుసు. మళ్ళా కామెంట్లలో అరుసుకోకుండ్రి దయచేసి. నేను చెప్పేది ఇంతమంది గురించి అయితే చెప్పలేకపోతున్నా, మరీ ఘోరంగా పెడుతురు, అవి డిలీట్ చేస్తున్నా ఎప్పటికప్పుడు.
కామెంట్లు పెట్టేటోళ్ళు ఎట్లుంటారు తెలుసా? ఛానలే ఉండదు, వాళ్ళ ఫోటోనే ఉండదు, ఏది ఉండదు, కామెంట్లు పెట్టేస్తారు. నేనన్నా ఇంకా ఇంటి పనులు, పిల్లలను చూసుకుంటా, గోడలకు నీళ్లు పట్టుకుంటా, అంటే పునాదికి నీళ్లు పట్టుకుంటా, కొంచెం నా వల్ల అయినంత వరకు ఖర్చు తప్పిస్తున్నా కొత్త ఇంటికి. అట్లా చూసుకుంటుంటున్నా. కొత్తగా కూడా ఛానల్ స్టార్ట్ చేస్తారు కదా, అయినా యూట్యూబ్ కూడా వ్యూస్ రావని కూడా చాలా మంది కామెంట్లు పెడుతురు. మీ పని మీరు చేసుకుంటే వరి వ్యూస్ అవే వస్తాయి. అందరిని అనట్లేదు, నా బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళనే అరుచుకుంటున్నా, చెప్తున్నా. అది కూడా నేను నా పని ఏందో నేను చేసుకుంటే, మీరు ఇంట్లో ఉండి ఛానల్ పెట్టి నాకంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ని తీసుకొచ్చి అప్పుడు మాట్లాడండి, నేను కూడా ఒప్పుకుంటా. దాన్ని ఇంకా కష్టం ఎంత ఉంటది ఏందనేది. ఇవి కూడా పెట్టకపోతుంటే కొత్తింటి పనులు కొంతమందికి చాలా మంది చూస్తారు. ఇల్లు కట్టాలనేది ప్రతి ఒక్కరి కల. నేను కూడా 4-5 సంవత్సరాల నుంచి కడదాం కడదాం అనుకొని స్టార్ట్ చేసేదాకా కూడా తెలియదు, అట్లా అయిందనమాట. ఇవైతే వీడియోలు ఖచ్చితంగా ఉండాలని అనుకుంటున్నా. ఎప్పుడైనా మా పని కూడా చూసుకుంటాం కదా, ఇట్లా చేసుకున్నాం ఇట్లా చేసినామని, గిదాని ఇంకా గిద చేసుకుంటాం ఇట్లా చేస్తామని, అందుకే పెడుతున్నా. మీకు కూడా వర్క్ అని ఉపయోగపడతాయి కదా, నాకు తెలిసిన ముచ్చట్లు అన్నీ చెప్తా. కడుతుంటే కష్టమవుతుంది, మళ్ళా బ్యాడ్ కామెంట్లలో అరుసుకోకుండ్రి.
ఇంటి పని చేస్తున్నాం కదా, అవసరమైతే వాచ్మెన్ కావాలి, కూలోడు కావాలి, ఓనర్ కూడా కావాలి. అట్లుంటది మన పని. అన్ని రకాలుగా చేసుకుంటేనే పని అవుతుంది.
మీకు ఏదైనా మంచి ముచ్చట తెలుస్తుంది కదా, ఖచ్చితంగా చెప్పుండ్రి. మీ నుంచి నేను నేర్చుకుంటా, మన దోస్తులు నేర్చుకుంటారు.
ఇంకొకరు అన్నారంటే వీడియోలు బంద్ చేయన్నారు, ఛానలే బంద్ చేయని అన్నారు. ఎట్లా బంద్ చేస్తే చెప్పండి? 75,000 మంది దాటిండ్రు. నా ఛానల్ చూసి నా వీడియోలు ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరు నా శనార్థులు చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఇదైతే ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినాక ఛానల్ బంద్ చేస్తామా? బంద్ చేయలేము. తిరగకుండా వాచ్మెన్ పెడదామని అనుకున్నాము. నెలకు 13,000 అడిగిరు. మళ్ళా ఏంటంటే ఇంకోటి ఏమన్నారంటే మెటీరియల్ కూడా అమ్ముకుంటారు తెలియకుండా కొంతమంది అంట. ఇక మనకు తెలియనప్పుడు మనం ఏం చెప్పలేము, కొంతమంది ఉంటారంట అట్లా. మళ్ళీ మేము తిరగాలి, ఏం పని చేస్తురు, ఎట్లా చేస్తురు. మనం ఉంటే ఒకలాగా చేస్తురు పని, మనం లేకుంటే ఇలా చేస్తురు. కాబట్టి ఎండ భరించాల్సిందే. నేను ఇట్లనే అవుతా, అది కూడా చెప్తున్నా. మళ్ళా ఆ క్రీములు ఈ క్రీములు పెట్టినా కూడా మళ్ళీ ఎండకోవాల్సిందే. ఇంకొకటి, మనం ఎవరికైనా పోతాం కదా 2-3 రోజులు, ఆ నీళ్ళకి వరమైన ఎట్లనే అవుతాం. అసలుంటి 2 నెలల నుంచి నేను ఇక్కడ తిరుగుతుంటే ఎట్లయితే చెప్పండి. మేము ఉండేతాన మొత్తం మంజీర నీళ్ళే హైదరాబాద్లో. మేము చంద్రాయనగుట్ట దగ్గర ఉంటాం, మొత్తం మంజీర వాటరే. ఇక్కడ మొత్తం ఉప్పు నీళ్ళే. ఉప్పు నీళ్ళకి ఎట్లయితారు మనుషులు? ఇట్లనే అవుతారు కదా. 2-3 రోజులు ఊరికి పోయేస్తే అసుంటిది ఎట్లనో అయిపోయినామంటారు. అసుంటిది నేను 2 నెలల నుంచి ఇక్కడనే ఉంటున్నా ఇంటి పనుల దగ్గర. ఎట్లయితే మరి కామెంట్లలో మరీ ఎట్లా పెట్టేస్తారు అంటే చాలా బాధపడ్డా నేనైతే రాత్రి నుంచి. ఇట్లా పెట్టిరేంది అనేది. నేనే కాదు, మా పిల్లలు కానీ మా ఆయన కానీ అందరం ఇట్లనైనా మీ నీళ్లకు, అది కూడా చెప్తున్నా. ఉప్పు నీళ్ళే ఇక్కడైతే, మళ్ళా ఎండ, అట్లా అయిపోయింది మా పరిస్థితి. ఏదో ఉందామని వచ్చినాము, ఫ్రిడ్జ్ తేలేము, కూలర్ తేలేము. చెప్పాలంటే మా ఎంట రూమ్ చూస్తారు కదా ఎట్లుందనేది, అట్లుందనమాట. ఇక భరిస్తున్నాం అంతే. ఒకటి ఎంత కష్టమైనా కూడా మేము భరించాలని అనుకుంటున్నాము.
బయట ఎట్లుందో కొత్త దోస్తుల కోసం చెప్తున్నా, మళ్ళీ అడుగుతున్నా, నా వీడియో ఎంత దూరము అంటే ఏ ఏ ఊరు నుంచి చూస్తారో జర కామెంట్లో చెప్పుండ్రు మీకు ఇష్టమైతేనే. అది కూడా చూస్తేనే తెలుస్తుంది. ఎండ, ఒక చెట్టు ఉండదు నిలబడదామంటే. ఈ ఒగ్గిడ కూర్చుంటాం మేము గీ నీడల. ఇప్పుడు జరసేపు అయితే ఇది కూడా పోతుంది పగటీలైతే. ఇవాళ పని వాళ్ళు రాలేరు, అందుకే పని సాగుతలేదు. చూడురిగో చుట్టుముట్టు ఏడైనా ఎండలాగా కనిపిస్తుందా నీడలాగా కనిపిస్తుందా మీకు కూడా? మేము ఇల్లు కూడా చూపిస్తున్నాము. అగో రేకుల రూమ్. ఎండనే, ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎండనే. ఏడ నిలబడదామంటే కూడా జాగలేదు. ఇంటి పని మొదలు పెట్టినప్పుడు మీకు కూడా చూస్తే అర్థమవుతుంది వీడియోలు ఎట్లా చెట్టు కింద, ఈ చెట్టు కింద కూకొని పోయినా ఇప్పుడు జర వానవాడి ఎగిరొచ్చింది తుమ్మ చెట్టు కింద, ఆడ కూకొని పోతుంటు నేను ఎండకు.
ఎట్లా అయిందంటే మా పరిస్థితి, బాయిలర్ కోడి ఒకటేసారి ఫ్రిడ్జ్లోకి బయటకు వస్తే ఎట్లుంటుంది, అట్లా అయిపోయింది. నేను చెప్పే చూస్తలేరు, మనిషి అట్లా అయినవు ఇట్లయినవు, వాచ్మెన్ లాగా పని చేస్తున్నావు, పిల్లలతో పని ఎందుకు చేపిస్తున్నావు, గిట్లనా మాట్లాడేది? గట్ల మాట్లాడుతురు, మాట్లాడకండి దయచేసి. మీకేమన్నా మంచి ముచ్చట్లు తెలిస్తే చెప్పండి, నేనే కాదు మన దోస్తులు కూడా తెలుసుకుంటారు, అది కూడా చెప్తున్నా. నా యాస్ట్ వస్తుంది కదా, నేను ఏం పని చేస్తా అంటే బయట వచ్చి గూకుంటా అన్నట్టు, ఆడ కూకొని వీళ్ళని గమనిస్తుంటా. ఈ గుడిసెలలో చూడండి, ఖాళీ టెంట్లే వేసుకొని ఉంటారు, వంట అంతా బయటనే, నీళ్ళు కూడా సరిగ్గా ఉండవు, అక్కడికి మోసుకొస్తారు, అప్పుడప్పుడు మేము కూడా ఇస్తాము. ఏంటంటే వాన మొగలైందనుకో, మొగలైతుంటేనే వండుతుంటారు గాలికి. ఎన్నోసార్లు చూసిన, దగ్గర దగ్గర 15-20 గుడిసెల దాకా ఉన్నాయి ఈడ. ఎవరిని ఏమనట్లేదు, ఇట్లా కూడా ఉంటారా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. బేస్మెంట్ మీద కూర్చొని చాలా గమనిస్తుంటా వాళ్ళని, ఎంత కష్టం ఉన్నా కూడా సంతోషంగా ఉంటారు అన్నట్టు అనిపిస్తుంది. వీళ్ళు ఏం చేస్తారంటే పొద్దుగల దేవుని ఆటో తీసుకొని వస్తారు ఊర్లల్లో, ఆ పని చేస్తారు అంతే, వచ్చి మళ్ళీ ఇంకేం పని చేయరు. పిల్లలు వాళ్ళ భార్యలు అయితే ఇంట్లోనే ఉండి పని చూసుకుంటారు. ఇయాల్టికి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు లైక్ కొట్టుడు యాద్ మర్వకుండ్రి. ఇక ఉంటా మరి, బాయ్ దోస్తులందరికీ.